South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
And మీరు మీ మీద ఒకటి ఉంది ఏంటంటే, మీకు అమ్మాయి నచ్చితే ఆవిడని సెంటర్ పాయింట్ చేసి కథలు చేస్తారు, కథలు చేసే సినిమాలు చేస్తారు అన్నది ఒకటి ఉంది. నిజమేనా? ఒక అమ్మాయి మీకు నచ్చితే నేను
ఒక సినిమా చెప్పండి అలాగా. అదే అంటున్నాను, దానికి నువ్వు అన్నదానికి ఆన్సర్ చెప్తున్నాను. ఒక సినిమా చెప్పాలి.
ఉమ్.
Which film is that?
ఇది అవునా కాదా చెప్పండి అంతే.
కాదు, అదే అంటున్నాను. సినిమా చెప్పలేకపోతున్నాం అంటేనే అబద్ధం అని కదా, అది నిజం కాదని కదా.
అంటే Okay.
For me cinema is the bigger thing than anything else, biggest thing.
Okay.
దాన్ని నా స్వార్థం కోసం కానీ, నా విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ కోసం కానీ, నా మానసిక బలహీనతల కోసం కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడటానికి ఆలోచించడానికి కూడా ఇష్టపడను.
Good.
It's too big for me. ఆ ప్రాసెస్లో ఏదైనా జరగచ్చు, అది నేను కాదంటలేదు, నేను సెయింట్ అని చెప్పట్లేదు. బట్ దాన్ని దీనికోసం వాడను.
Okay.
That's big. Ultimate is that ఉంది. ఎవరు అడ్డు వచ్చినా సరే ultimate is the frame and the film.
Okay. Great.
అస్సలు నెవర్.
ఓకే.
దానికోసం చాలాసార్లు అవమానాలు భరించిన కూడా,
ఎలా?
అది చెప్పలేము. బట్ చెప్తున్నా, నాకు ఎందుకు అంత పెద్ద అది కావాలి, ఇది కాదు అది కాదు, మోసం చేసి కోట్లు దుబ్బేసి నా దగ్గర, లేకపోతే నాకు దగ్గర అబద్ధాలు ఆడేసి చేస్తున్నా సరే నేను సైలెంట్గా స్మైల్ తోటి okay, at least you made me to do this film, okay enough for this అని వెళ్ళిపోతాను.
నాకెక్కడ నాకెక్కడ మీరు పేర్లు చెప్పకండి, ఇన్సిడెంట్ చెప్పండి. పేర్లు చెప్పొద్దు నాకు మీరు అడిగి.
కాదు, అదే అంటున్నాను, అంత చాలా అంటున్నాను నేను. అంత దాటితే ఏమవుద్దంటే అన్నెసరిగా ఈ మొత్తం ఇష్యూ పాయిజనస్ అవుతుంది.
అంటే దీనివల్ల కొంత
I don't want this interview to be known for that.
నేననే
ఆటోమేటిక్గా నెగిటివ్ సెటప్స్ వస్తే that will be more attractive.
నేను అనేది ఏంటంటే దానివల్ల అప్కమింగ్ క్రియేటర్స్, అప్కమింగ్ ప్రొడ్యూసర్స్ ఎంతో కొంత నేర్చుకునే అవకాశం ఉంది కదా.
అది ఎప్పుడు నేర్చుకోడు, అది అసలు పచ్చి బూత్, అది ఎప్పుడు నేర్చుకోడు. పాములు లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మధ్యలో తిరగలి చచ్చినట్టు అంతే. నువ్వు పాము అవుతావో లేదా అనేది నీ సంస్కారాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే.
స్నేక్స్ ఉన్నాయి, చాలామంది స్నేక్స్ తోటి నేను పనిచేసిన కూడా. వద్దు అట్లా టాపిక్.
Okay, done. మళ్ళీ స్పెషల్గా మరి చార్మి విషయానికి వస్తే గాడ్ ఫాదర్గా తను కూడా చెప్పుకోవడం జరిగింది. అంటే నాకు ఎవరైనా గాడ్ ఫాదర్ అంటే ఫస్ట్ నా సినిమాలలో తను సజెషన్స్, చేయబోయే సినిమాల గురించి సజెషన్స్, క్యారెక్టర్ విషయంలో డిస్కషన్స్, అంటే ఒక గాడ్ ఫాదర్ లాగా మిమ్మల్ని చెప్పేది బిగినింగ్ డేస్లో. ఇప్పుడు చెప్తున్నాను.
బిగినింగ్ డేస్లో కూడా అలా లేదు. ఎప్పుడైనా తను డౌట్గా ఈ సినిమా వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది అని అంటే I try to analyse the whole situation, but I never tell her to pick this up. నా అమ్మాయినే చాలా మందితో జరుగుతూ ఉంటా డిస్కషన్.
ఓకే. ఓకే.
ఇప్పుడు సందీప్ కిషన్తో సినిమా, సందీప్ కిషన్ కూడా చెప్తూ ఉంటాడు నాతో,
ఓకే.
సార్ ఈ సినిమా వచ్చింది, కథ ఎలా ఉంది, ఈ సినిమా వచ్చింది, ఇది చేద్దాం అనుకుంటున్నాం. Then we will have a talk, we will have a discussion on that. నీ బాడీ లాంగ్వేజ్ ఇది, ఈ టైప్ ఆఫ్ సినిమా అయితే బాగుంటుందేమో, ఈ టైప్ ఆఫ్ సినిమా అయితే ఇందులో కంటెంట్ బాగుంది, బట్ నీ మీద బాగోదేమో, నువ్వు మ్యాచ్ చేయగలవా, ఆ ఎనర్జీ లెవెల్స్ తీసుకెళ్ళగలవా, నువ్వు కనెక్ట్ అవ్వగలవా, అలాగే ఒక అనాలిసిస్ ఇస్తాను నా ఎక్స్పీరియన్స్ తోటి, with my little bit of experience.
ఓకే.
After that you choose what you want to do. నేను అల్టిమేట్గా I tell everybody, like the work what you're getting into, don't do it just like that. Either you should get satisfaction or you should get good money.
Yeah!
రెండింటిలో ఎదురు చూసుకో, చూసుకుని డెసిషన్ తీసుకో.
మీరలా ఫాలో అయ్యారా? అయితే అయితే డబ్బు రావాలి లేకపోతే పేరు రావాలి.
నేను టోటల్గా ఇన్స్టింక్టివ్, I'm very instinctive. లేదు, నేను ఇన్స్టింక్టివ్, నాకు నచ్చితే చేసేస్తాను, నాకు దానివల్ల సాటిస్ఫాక్షన్ వస్తుంది అనుకుంటే చేసేస్తాను.
ఓకే. హ్మ్.
అది ఒక మంచి పని, దాంట్లో మినిమం స్టాండర్డ్స్ ఉన్నాయి, this won't harm anybody, అదొక్కటే criteria for me.
హ్మ్. హ్మ్.
That my films or my presence or my talk or my friendship shouldn't harm anybody, shouldn't spoil anything.
Harm అన్నది పక్కన పెడితే, సపోజ్ ఇప్పుడు రెగ్యులర్ వచ్చే కమర్షియల్ సినిమా ఆఫర్ మీకు వచ్చి మీకున్న రెమ్యునరేషన్‌కి ఒక 10 టైమ్స్ ఇస్తా అన్న చేస్తారా?
చేయను.
చేయరు.
చాలాసార్లు జరిగింది అలా.
హ్మ్.
చేయను
ఓకే.
నేను. ప్రాస్టిట్యూషన్ అది, I don't do prostitution
హ్మ్. Okay.
and I'm not a slave
హ్మ్.
and I'm not a business man.
Yeah! <chuckles> Okay. Right. <chuckles> Me cinema సెట్‌కి నిర్మాత వస్తే మీరు అస్సలు భరించలేరంట. నిజమేనా? హ్మ్.
లేదు లేదు, చర్చ ఎప్పుడు కాదు, నెవర్.
హ్మ్. అబద్ధాలు చెప్పొద్దు.
అబద్ధం చెప్తున్నా, నిజమే చెప్తున్నా, అబద్ధం లేదు లేదు, ఎప్పుడైనా సరే ఎవరు చెప్పండి.
ఆ! ఇప్పుడు మారారంట కొంచెం. హ్మ్.
నా సినిమాకి ఫస్ట్ నాగార్జున ప్రొడ్యూసర్, నిన్నే పెళ్ళాడతా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా బాస్ ప్రొడ్యూసర్, మా బాస్ ప్రొడ్యూసర్ అంటే మేమే ప్రొడ్యూసర్ కింద లెక్క.
హ్మ్. అవును.
దాని తర్వాత నాగార్జున ప్రొడ్యూసర్, నిన్నే పెళ్ళాడతా. దాని తర్వాత సింధూరం నేనే ప్రొడ్యూసర్.
హ్మ్.
దాని తర్వాత చంద్రలేఖ, రాంప్రసాద్ గారు, జగపతి బాబు బ్రదరు, నాగార్జున గారు ప్రొడ్యూసర్స్.
హ్మ్.
జగపతి బాబు గారు బ్రదర్ రాంప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా, మనిషిగా కూడా జెమ్ ఆఫ్ ఏ పర్సన్.
హ్మ్.
ఆయన నేను కలిసే చేసాం ఆ సినిమా, నా పక్కనే ఎప్పుడూ ఉన్నారు సినిమా జరుగుతున్నంతసేపు.
ఓకే.
And I used to like his company. Chandralekha తర్వాత అంతఃపురం చేశాం, జెమినీ కిరణ్ అండ్ భరద్వాజ, వాళ్ళిద్దరు యమా బిజీ పీపుల్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఖాళీ ఉన్నప్పుడు వచ్చేవారు సెట్కి, నేనే చూసుకున్నాను మొత్తం అంతా.
ఓకే.
మార్నింగ్ వాళ్ళు సెట్ చేసి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
అంతఃపురం తర్వాత సముద్రం చేశాం.
Samudram Bhagavan, Danayya, Pullarao producers, they are always on the set. నాకు ఏం మాత్రం నాతోటి నేను ఒకరోజు కంగారు పడి క్లైమాక్స్ చేసేద్దాం అన్నా సరే వాళ్ళు వచ్చి ఆపి, వద్దు సార్ మనం ఖర్చు పెడదాం, మీకు కావాలంటే చెప్పండి అని మళ్ళీ సో స్టార్ట్ చేసిన క్లైమాక్స్ని ఆపేసి గ్యాప్ ఇచ్చి మళ్ళీ షూట్ చేసి, they were there always.
ఓహో!
దాని తర్వాత మురారి రామలింగేశ్వరరావు గారికి నాకు సినిమా మధ్యలో because of some other thing ఒక చిన్న ఐడియా డిఫరెన్స్ వచ్చింది.
ఓకే.
ఆ ఐడియా డిఫరెన్స్ పెరిగి పెద్ద అవ్వకుండా ఆయన చూజ్ చేశారు. వాళ్ళ బావమరిది ఉన్నారు బుల్ సుబ్బారావు, బుల్ సుబ్బారావుతో ఫస్ట్ నుంచి చేయించారు. ఆయన ఉన్నాడు లాస్ట్ వరకు. మేము సినిమా అయిపోయిన తర్వాత మాట్లాడుకోలేదు, అంతేగాని ఆయన వస్తే నేను, నేను వస్తే ఆయన అని అనుకోలేదు. ఆ తర్వాత ఆయన ఏదో హర్ట్ అయ్యారని తెలిసింది, ఎక్కడో ఏదో అన్నారు, స్టేట్మెంట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. నేను ఎక్కడ రిటాలియేట్ చేయలేదు, ఎక్కడ మాట్లాడలేదు. Because నాకు ఇవాళకి కూడా రెస్పెక్ట్ నా అందరు ప్రొడ్యూసర్స్లో కల్లా మురారి లాంటి సినిమాని నాతోటి తీయించాడు ఆయన. అంటే ఎక్కడ అడ్డం పడలేదు. I was like full of myself, Murari is full of myself.
Yeah! Okay.
నేను ఎవ్వరికీ ఆన్సరబుల్ కాకుండా చేసిన సినిమా అది. వన్ ఆఫ్ those films, 3-4 ఉన్నాయి అలా. ఏ రకమైన ప్రెషర్ కానీ రిస్ట్రిక్షన్ కానీ లేదు.
ఓకే.
మురారి తర్వాత హిందీ అంతఃపురం, బోనీ కపూర్, తను బాగా బిజీ, సో నేనే ఉన్నాను సెట్లో, ఆయన లేడు. అప్పుడప్పుడు శ్రీదేవి గారు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు జోధ్పూర్లో ఎక్కడ. దాని తర్వాత ఖడ్గం, శంకర్ మధుమురళి నాకు ఫ్రెండ్, ఎప్పుడు నా పక్కనే ఉంటాడు. పొద్దున వచ్చి మా ఇద్దరం కలిసి వెళ్తాం ఒకే కారులో, తనే మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేస్తాడు. సో అట్లా ఎప్పుడు నా పక్కన ఉంటాడు. He enjoys it, enjoys making a film.
కానీ క్రియేటివ్ part
So ఎక్కడ వచ్చింది, ఎవరితో వచ్చింది? కళ్యాణ్ గారు నాకు సందమం ప్రొడ్యూసర్, ఆడు బాగా బిజీ.
ఆ!
సో రోజుకు ఒకసారి వచ్చి అన్నయ్య అని మధ్యాహ్నం కనపడి వెళ్ళిపోతుంటాడు.
ఓకే.
ఇంక ఏ ప్రొడ్యూసర్ నేను రాకూడదు అన్నాను, ఏ ప్రొడ్యూసర్ నాకు ఇది ఇప్పుడు అందరూ చెప్తారు కదా.
ఓకే. అండ్ అంటే ఏదైనా క్రియేటివ్ పార్ట్‌లో పొరపాటున ఇన్వాల్వ్ అయ్యి ఇలా చెయ్యరంటే మీరు చచ్చినా అసలు అది దాన్ని అది మీరు
కాదు, దానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మురారి సినిమా మహేష్కి అప్పటికి యువరాజు, వంశీ రెండు డిజాస్టర్లు అయిపోయి మహేష్ ఎగ్జిస్టెన్స్ మీదే డౌట్లు వచ్చేస్తున్న టైం అది.
హ్మ్.